మీ సంస్థ పేరు చెప్పండి, మీ పేర్లు చెప్పండి సార్.
అండి, నేను కంటైనర్ డ్రైవర్ అసోసియేషన్లో ఒక మెంబర్ని. యాక్చువల్గా ఇక్కడ కంటైనర్ మూవ్మెంట్ తగ్గిపోవడానికి మెయిన్ కారణం కోవిడ్ తర్వాత ఇక్కడికి వెజల్స్ రావడం తగ్గిపోయింది. మా అసోసియేషన్ ఫామ్ చేసేదానికంటే ముందే మేజర్ షిప్లు మార్సిక్ వాళ్ళవి. మస్క్ కంటైనర్లు ఇక్కడ రావడం మా అసోసియేషన్ పెట్టక ముందే ఆగిపోయింది. దాదాపు 70% ట్రాన్స్పోర్టేషన్ జరిగేది మస్క్ వెజలు. ఆ వెజలు మేము అసోసియేషన్ పెట్టక ముందే ఆగిపోయింది. ఈ మా అసోసియేషన్ పెట్టడం వల్ల లేదా ఇంకో రాజకీయ కారణాల వల్ల అనేది కంటైనర్ తగ్గిపోవడం కారణం అనేది అది వాస్తవం కాదు. కోవిడ్ వల్ల అప్పుడు జరిగిన పరిణామంలో వెజల్స్ చాలా డిలే అయింది. డిలే అవ్వడం వల్ల ఎక్కువ ఫస్ట్ చెన్నై వస్తాయి, చెన్నై నుంచి నెక్స్ట్ ఇక్కడికి వస్తాయి. చెన్నైలో 50% ఫిల్ చేసుకొని ఇక్కడికి వస్తాయి. ఆల్రెడీ మూమెంట్ అంతా స్టక్ అయిపోయి అక్కడ మెటీరియల్ ఎక్కువ ఉండటం వల్ల వాళ్ళకి ఇక్కడ రావాల్సిన అవసరం రాక అక్కడి నుంచి అక్కడే రిటర్న్ వెళ్ళిపోయారు. ప్లస్ చెన్నైకి ఇంపోర్ట్లు ఎక్కువ వస్తాయి, మనకి ఇంపోర్ట్లు రావు. ఆ ఇంపోర్ట్ రాకపోవడంతో ఇక్కడికి వచ్చే వెజల్స్ కూడా వాళ్ళకి అవసరం లేక రాక తగ్గిపోయింది. అంతేగాని వేరే వేరే కారణాలు అనేవి మాకు తెలిసి అయితే అవాస్తవం. మెయిన్ రీజన్ కోవిడ్. కోవిడ్ తర్వాత నిదానంగా గ్లోబల్ పరిణామ క్రమంలో కూడా కొంత క్రైసిస్ వచ్చి ఎక్స్పోర్ట్ తగ్గిపోయింది. ఆ తగ్గిపోయిన క్రమంలో మూమెంట్ ఇక్కడ చాలక వెజల్స్ ఇక్కడికి రావట్లా, అది మెయిన్ కారణం.
కంటైనర్ వెజల్
రకరకాలుగా మాట్లాడారు. కానీ అవన్నీ అవాస్తవాలు. మేము రోడ్డు మీద మా పిల్లల్ని పెట్టుకున్నాం. వచ్చిపోయే బండి యొక్క పేపర్ అంటే సీరియల్లో వెళ్తున్నాయా లేదా అనే ఉద్దేశంలో మేము చెకింగ్ కోసము, అంటే మా సీరియల్ తప్పిపోకుండా ఉండి, అంటే వెహికల్స్ అన్నీ కూడా సక్రమంగా నడుస్తున్నాయా లేదా, సపోజ్ మాలో ఉన్న వాళ్ళు స్వతంత్రంగా బుకింగ్ తీసుకొని వాళ్ళు ఆ సీరియల్ నుంచి తప్పి వెళ్ళిపోతున్నాయనే ఉద్దేశంతో వాళ్ళు అంటే మేము మాకు మేముగా పిల్లల్ని రోడ్డు మీద పెట్టుకున్నాం అనమాట. ఆ రోడ్డు మీద పెట్టుకునే క్రమంలో ప్రతి ఒక్క వెహికల్ని చెక్ చేస్తారు, ఆ సీరియల్ నెంబర్లో వెళ్తుందా లేదా. అంతేగాని ఈ టోల్ గేట్లు ఈ మాటలు అనేవి కూడా అవాస్తవాలు. కొంచెం ఏంటంటే మీరు రాజకీయంగా ఏదైనా ఉంటే ఏదైనా మాట్లాడుకోండి, కానీ మా అసోసియేషన్కి సంబంధించి మాత్రము ఇట్లాంటి అవాస్తవాలు తీసుకురావద్దని మేము కోరుకుంటా ఉన్నాం. ఇంకోటి ఏంటంటే ఏదైనా సాధ్యమైతే కృష్ణపట్నం పోర్ట్ కంటైనర్ టెర్మినల్ని ఇంకా బిజినెస్ పెంచి ఇంకా మీరు ఎటువంటి సహాయం చేయగలిగితే అట్లాంటి సహాయం చేసి మా కంటైనర్ టెర్మినల్ని పూర్వ వైభవం తీసుకురావాలని మేము కోరుకుంటా ఉన్నాం. ఇంతకుముందు 5,000 కంటైనర్లు ఓన్లీ 20 ఫీట్ కంటైనర్లు వరకే బిజినెస్ చేసేవాళ్ళం మేము. 5,000 కంటైనర్లు, అవి కూడా గ్రానైట్ సంబంధించిన కంటైనర్లే 5,000 కంటైనర్లు ఉండేవి. అవి కాకుండా స్క్రాప్, ఐరన్, ఇంకా 40 ఫీట్ కంటైనర్లు కూడా దాదాపు 10,000 కంటైనర్ల పైనే మాకు కృష్ణపట్నం పోర్ట్ కంటైనర్లు జరుగుతూ ఉండేది వ్యాపారము. అది కాలక్రమేణా ఈ కోవిడ్ రావడం వల్ల, కోవిడ్ వచ్చి దాదాపు ఎక్స్పోర్టు ఇంపోర్టు బాగా స్లో అవడం వల్ల ఈ అదాని వాళ్ళు కూడా వాళ్ళు దాదాపు మన దేశంలో చాలా వరకు కొన్ని పోర్ట్లు కొనుగోలు చేశారు. వాళ్ళు ఏంటంటే అక్కడ 100, ఇక్కడ 100 కంటైనర్లు తీసుకెళ్ళి ఎక్స్పోర్ట్ చేయాలంటే ఇబ్బందిగా ఉందని చెప్పి వాళ్ళు సెంట్రలైజ్ చేసేసి, అది కాక చెన్నైకి ఇంపోర్ట్ ఎక్కువ జరుగుతుంది కాబట్టి వాళ్ళకి చెన్నైలో 2 పోర్ట్లు ఉన్నాయి అదానీ గారికి. అదానీ గారికి 2 పోర్ట్లు ఉండడం వల్ల అక్కడ ఆపరేషన్స్ చేస్తే చాలా ఈజీగా ఉంటుంది. ఇక్కడ ప్రస్తుతం ఉన్న కృష్ణపట్నం పోర్ట్ కంటైనర్ టెర్మినల్ని ఒక బల్క్ మూమెంట్ అంటే ఒక కోల్కో, లేదంటే స్క్రాపో, లేదంటే ఆయిల్ బిజినెస్కో దేనికో వాడుకుందాం అని చెప్పి ఈ టెర్మినల్ బిజినెస్ని కాలక్రమేణా తగ్గించుకుంటూ వచ్చారు. అంతే తప్ప రాజకీయ పార్టీలు ఈ టెర్మినల్ని క్లోజ్ చేయాలని అలా ఏమీ లేదు. ప్రతిపక్షం కానీ అధికార పక్షం కానీ ఏదైనా ఉంటే సహాయం చేయండి. మేము ఎందుకంటే ఇంకా ఎక్కువ బిజినెస్ చేయాలని మేము కోరుకుంటున్నాము. మీకు సహాయం అయితే మా మీడియా మిత్రుల నుంచి కానీ లేదంటే గవర్నమెంట్ నుంచి కానీ ఏదైనా ప్రెజర్ తీసుకొచ్చి కృష్ణపట్నం పోర్ట్ కంటైనర్ని ఇంకా కొనసాగించాలని కోరుకుంటున్నాము.